Hello all, this is Doctor Bhaskar Reddy Gatla, consultant medical oncologist from Renovo Bannu Cancer Hospitals. ఈరోజు మనం క్యాన్సర్ పేషెంట్స్ ఫేస్ చేసే ఒక కామన్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. సో కామన్ ప్రాబ్లం వచ్చేసి కాన్స్టిపేషన్ అండి. దీన్నే మనం మలబద్ధకం అని కూడా అంటాం. సో క్యాన్సర్ పేషెంట్స్లో మలబద్ధకం అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఈ మలబద్ధకానికి రావడం గల కారణాలు ఏంటంటే మెయిన్గా కీమోథెరపీ డ్రగ్స్ అండి. లైక్ విన్ బ్లాస్టిన్ కానీ, విన్క్రిస్టిన్ కానీ, థాలిడోమైడ్ లాంటి డ్రగ్స్. అండ్ ఈ కీమో వల్ల వాంతులు రాకుండా ఇచ్చేటువంటి tablets like antiemetic medication, ondansetron, granisetron కానీ, and chemo side effect, chemo నుంచి వచ్చేటువంటి వీక్నెస్ని అవాయిడ్ చేయడానికి ఇచ్చేటువంటి కాల్షియం అండ్ ఐరన్ సప్లిమెంట్స్, ఇవన్నీ కూడా కాన్స్టిపేషన్ని కాజ్ చేయడానికి దారితీస్తాయండి. ఇంకొకటి డ్రగ్సే కాకుండా మనకి డిసీజ్ వల్ల కూడా, డిసీజ్ ప్రోగ్రెషన్ వల్ల కూడా మనకి కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. సో మనకి ఎస్పెషల్లీ డిసీజ్ బోన్స్ కనుక ఇన్వాల్వ్ అయినట్టయితే ఆ డిసీజ్డ్ బోన్స్ అనేవి ఎస్పెషల్లీ స్పైనల్ బోన్స్ కనుక అయినట్లయితే స్పైనల్ కార్డ్ కంప్రెషన్ అనేది రావడం జరుగుతుంది. అలాంటప్పుడు ఇంటెస్టినల్ మోటిలిటీ తగ్గుతుంది. సో దానివల్ల కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. సో అండ్ ఈ బోన్ మెట్స్ ఉండడం వల్ల పేషెంట్స్లో హైపర్ క్యాల్సిమియా అనేది మనం చూస్తూ ఉంటాం. సో హైపర్ క్యాల్సిమియా వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. అండ్ అండ్ క్యాన్సర్ పేషెంట్స్ చాలా వరకు వీక్నెస్ వల్ల ఎక్కువ శాతం బెడ్ పైన are bed ridden అయిపోతారు. సో దానివల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది రావడం జరుగుతుంది. సో అండ్ ఇవే కాకుండా పేషెంట్స్కి యూజువల్గా అడ్వాన్స్ డిసీజ్లో ప్రజెంట్ అవుతారు. అడ్వాన్స్ డిసీజ్లో ఉన్నప్పుడు శరీరంలో చాలా శారీరక మార్పులు వస్తాయి. అండ్ ఆ మార్పులతో పాటు బ్లడ్ లోపల కొన్ని కెమికల్ మీడియేటర్స్ కూడా రిలీజ్ అవుతాయి, like interleukin six and T N F alpha. దీనివల్ల పేషెంట్స్ యొక్క ఆకలి అనేది తగ్గిపోయి సో పూర్ ఓరల్ ఇంటేక్ అనేది ఉంటుంది. సో తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల, తక్కువ వాటర్ తాగడం వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది అగ్రవేట్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇలా కాన్స్టిపేషన్కి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఈ కాన్స్టిపేషన్ మనం ఎలా అవాయిడ్ చేయవచ్చు అని అంటే అడెక్వేట్గా ఆహారం తీసుకోవడం అండ్ అడెక్వేట్గా నీరు తాగడం అండ్ రోజు లోపల. అండ్ ఒకవేళ మనం ఎక్కువ నడ పొద్దున్న లేచినప్పుడు వాకింగ్ కానీ చేయడం కానీ, సో ఈ విధంగా సింపుల్ సింపుల్ ప్రివెంటివ్ స్టెప్స్ ద్వారా మనం కాన్స్టిపేషన్ని అవాయిడ్ చేయవచ్చు. ఇవన్నీ చేసినా కూడా మనం కాన్స్టిపేషన్ కనుక రిలీవ్ చేయలేకపోయినట్లయితే అప్పుడు మనం ప్రొఫైలాక్టిక్గా అండ్ లాక్సిటివ్ సిరప్స్ అనేది యూజ్ చేయాలి. అండ్ ఎస్పెషల్లీ పెయిన్ మెడికేషన్స్ అంటే ఓపియాయిడ్ మెడికేషన్స్ మనం వాడినప్పుడు కాన్స్టిపేషన్ కామన్గా చూస్తాం కాబట్టి, సో ఓపియాయిడ్ డ్రగ్స్ కనుక యూజ్ చేసినప్పుడు స్టిమ్యులెంట్ ప్లస్ లాక్సిటివ్ సిరప్స్ అనేవి యూజ్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఈ వీడియో ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్.